Praise lord. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఆ, ముందుగా ఒక మాటని చదువుకొని మనం ఈ నూతన సంవత్సరం ఆ, పురస్కరించుకొని కొన్ని వసంతాలు దేవుని యొక్క వాత్సల్యత, ఆయన కనికరము, ఆయన జాలి మనల్ని ఎడతెగక కాపాడుతూ రక్షిస్తూనే ఉంది. ఆయన కృప, ఆయన దానం, ఆయన వాత్సల్యత. ఇప్పుడు ఒక చిన్న మాటని మీ దృష్టికి తీసుకొస్తాను. యెషయా గ్రంథము నలభై యాభై తొమ్మిదవ అధ్యాయములో రెండవ వచనములో ఇలా రాయబడి ఉంది. చదువుతాను, చిత్తగించండి. మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపర్చెను. ప్రభువునందు దేవుని బిడ్డలారా, చదువుకున్న భాగములో మనుషుని యొక్క పాపము అనే ఒక బాధ, భయం అనేది ఈ రోజుది కాదు. మనిషికి ఈ యొక్క పాపము అనే మాట ఎవరో చెప్పక్కర్లా, ఎవరో చెప్పక్కర్లా. దేవుడు మనుషుల్ని నిర్మించినప్పుడు ఆదికాండము మొదటి అధ్యాయము ఇరవై ఆరో వచనములో దేవుడు ఆయన స్వరూపమందు ఆయన పోలికలో మనుషుల్ని సృష్టించాడు. మానవుణ్ణి సృష్టించేటప్పుడే మనుషుల్లో ఒక ధర్మం అనేది నిర్మించాడు. ఎవరో చెప్పక్కర్లా. ఉదాహరణకి ఒక చిన్న తప్పు జరిగిపోయింది. నువ్వు ఆ చేసింది తప్పు, నువ్వు అన్న మాట తప్పు అని ఎవరో చెప్పక్కర్లా. మన హృదయములోనే ఒక తెలియని అనుభూతి కలుగుతూ ఉంటుంది. పలానా వాళ్ళు వచ్చి నీకు చెప్పి నువ్వు చేసింది తప్పు అనక మునిపే ఎక్కడో మనస్సాక్షి గనక బ్రతికి ఉంటే మానవ జన్మ ఎత్తిన వాడైతే మనస్సాక్షి చచ్చిపోయి బతికేవాడు కాదు. కానీ మనస్సాక్షి బ్రతికి ఏదో కొన్ని కొన్ని లోపాల వల్ల దేవుని యొక్క ఔన్నత్యాన్ని, దేవునిని మర్చిపోయి తప్పిపోయిన కుమారుడు వలె, ఇంటి నుంచి పారిపోయిన కుమారుడు వలె, తండ్రి ఇంటిలో నుండి ఆస్తి అంతా తీసుకొని ఇతరులకి మరి సావాస దోషం, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా లోపాలు ఉన్నాయి. వెరసి మనం చెప్పుకున్న మాటలో ఎంత భావన ఉందో మీకు తెలియపరచాలనే ఈ యొక్క నూతన సంవత్సరములో మీ ఎదురుకు రావటం జరిగిందండి. మనుషుని యొక్క పాపము సృష్టికర్త అయిన దేవుని ముఖమును మరుగుపరిచి ఉందట. ఏమండి, ఈ పాపమనే భయం ఈ భూలోకములో, ఈ మానవ సృష్టిలో ఎందరైతే ఉన్నారో వారందరిలో భయం ఉంది. నేను నాస్తికుణ్ణి, నేను ఏతువాదిని, నాకు జీపిచ్చురా నరకాన్ని, నాకు జీపిచ్చు నరకం ఉందని అనే ఒక ఏతువాది, ఒక నాస్తికుల్లో కూడా ఎక్కడో ఒక మూల భాగములో ఈ పాపం గురించిన భయము ఉన్నది అని కరాఖండిగా నేను మీకు తెలియజేస్తున్నాను. ఎక్కడో ఒక మూలలో దాగి ఉన్న ఆ పాపము, ఆ భయము మనిషిని మానవ జాతి సృష్టి మొదలుకొని ఇప్పటి వరకు కూడా, ఈ క్షణమందు కూడా మానవుడు భయముతోనే, కొన్ని రకాలైన లోపాలతోనే మనుషుని యొక్క రోజులన్నీ కూడా తరిగిపోతానికి, మనుషుని యొక్క ఆయుష్కాలాన్ని తరిగిపోవటానికి పాపమే అన్నిటికీ మూలము. నేను ఈ మాటను ఎందుకు చెప్తున్నానంటే, ఎన్నో నూతన సంవత్సరములు జరుపుకుంటున్నాము, దాటి వస్తున్నాము. రోజులు, గంటలు, నిమిషాలు, సంవత్సరములు తరిగిపోతున్నాయి. అయినా జీవితములో మనశ్శాంతి ఉందా? ఎలాగ ఉంటుంది? మనశ్శాంతి కోసమే మరి అనేక రకాలైన జపం, తపం, మంగళదీక్ష, మాలధారణ, అర్పణ, తర్పణ, భూదానము, అన్నదానము, అనేక రకాలైన హోమాలు, యజ్ఞాలు, రకరకాల పూజలు జరిపించి శాంతి చేసి దేవుడు దేవత అని మొక్కి కనపడిన వాళ్ళందరికీ గుంజులు తీసి ప్రదర్శనలు చేసి, ఏమండి, ఎన్ని చేసినా మనిషికి మనశ్శాంతి లేదు. ఎందుకు లేదు అంటే సృష్టికర్తని విడిచిపెట్టి సృష్టికి సాగిల పడుతూ ఉన్నారు. సృష్టికర్త ఉన్నాడు. ఆ సృష్టికర్తని సరిగ్గా ఆయన పాదాలను సమీపిస్తే సృష్టికర్త ఎవరని మనకు ముందున్న పూర్వీకులు ఆ సృష్టికర్త దర్శనం పొందారు. పొంది వారు ఇలాగా మాట్లాడారు, ఇలాగా పలికారు అని చెప్పాలి. వాళ్ళు చెప్పిన ఆ యొక్క పదజాలాన్ని, ఆ పదాన్ని మీకు నేను వినిపిస్తాను చూడండి. మానవ జాతి ఆనాటి నుంచి ఈనాటి వరకు పాపం అనే సంఖ్యలలో బంధింపబడి ఉన్నాం. రోమాపత్రిక మొదటి అధ్యాయములో, రోమాపత్రిక మూడవ అధ్యాయము పదకొండవ వచనములో, ఈ లోకములో నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు. మూడు పదకొండవ వచనము మనకు సాక్ష్యం ఇస్తుంది. వెరసి నేను అలాంటి వాడిని, నేను అలాంటి వాడిని, నేను నీతిమంతుడని ఎంతమంది విర్రవీగినా, ఏమంటే మనుషుల్లో పాపముంది. ఆ పాపాన్ని పోగొట్టడానికే మనకు ముందున్న భక్తులు అన్నారు, సర్వ పాప పరిహరో.